ఏ కోట మూడడుగులాలేసి కొండమ్మ దేవి నలకు తమ్ముని తుడలేసి అయ్య కురులు కాచనీలుగా కొండమ్మ దేవి మల్లేము వాళ్ళ గోపుల ఏ వీడలేనమ్మా సాటూమి సంబరాలు కట్టి కొండమ్మ దేవి నా భరణాలే పెట్టి స్థానమునకు కొండమ్మ ఏ వీడలేనమ్మా. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. ఆహా, పావున పట్టమే శీల వచ్చినారు నాకు సకల సంపదలు, అష్టైశ్వర్యములు, భోగ భాగ్యములు, గనగనకు వస్తు వాహనములు ఉన్నాయి కదా స్వామి. నా గర్భమున ఆరు మంది మగ సంతానం జన్మించారు స్వామి. అమ్మని పిలవడానికి, ఈ శీలపుడు ఇలా పెట్టడానికి, ఒక కన్యాదానం చేయటకు నా గర్భమున ఒక్కగాను ఒక ఆడ సుందరులు ఇస్తారు కదా స్వామి. ఏది ఏమైనా సరే మా వెలువైపోయినా కానీ నరసింహస్వామి కొండకు వెళ్ళి ఒక్కసారి వేడుకుంటే నాకు ఆడబిడ్డ సంతానం కలుగునేమో స్వామి. అలాగే వెళ్ళదు కాక. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
యథార్థమున తల్లి లేచనే శ్రీరమకొండమ్మ పరమాపది మారాల.
శీలమ కొండమ్మ హరిభక్తురాలు. ఇల్లు వాకిలే శుద్ధపరచనే శీలమ కొండమ్మ హరిభక్తురాలు. అయ తల్లిలా పోతానములపుడు పాటారించినది శీలమ కొండమ్మ.
అయ తడిగంటలతో పిడిగంటలతో శ్రీరమకొండమ్మ నీలాలో.
తడి గంటలతో పిడి గంటలతో శీలమ కొండమ్మ ఈ వేళలోన.
కదిరి కోగిలకు బయలుదేరనే శ్రీరమకొండమ్మ నీలాలో.
కదిరి కోవెల వేల వేలనే శీలమ కొండమ్మ ఈ వేళలోన.
పోయే ఒక దారిలోన ఏమీ చేసినది శ్రీరమకొండమ్మ.
శీలమ కొండమ్మ. పాములకు పాలు పోసి తనలో మీనాది శీలమ కొండమ్మ. అమ్మ సీమలకు కాబట్టి తనలో మీనాది హరిభక్తురాలు.
దాన ధర్మము చేసినాదిరా శ్రీరమకొండమ్మ నీలాలో.
దాన ధర్మములు చేసినాదిరా శీలమ కొండమ్మ హరిభక్తురాలు.
అయ కదిరి కోగిలకు చేరినాదిరా శ్రీరమకొండమ్మ పరమాపది మారాల.
అమ్మ కదిరి కోగిలకు చేరినాదిరా శీలమ కొండమ్మ హరిభక్తురాలు.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. ఆహా స్వామి, ఈ చుట్టుపక్కల ఉండి చిన్న చిన్న గుళ్ళు గోపురాలు తిరుక్కుంటూ నీ కదిరి చేతులను కూర్చున్నాగా తండ్రి, నా పైన కన్న చూపి నా గర్భమున ఒక్కగాను ఒక్క ఆనందం స్వామి. ఓ పులేసుడా, వైకుంఠవాసుడా కాపాడరావేమయా ఓ నరసింహ కరుణింపరావేమయా. ఓబులేసుడా వైకుంఠవాసుడా కాపాడరావేమయా ఓ నరసింహ కరుణింపరావేమయా. అనుదినమో నిన్నే మదిలో నా తలచి గోవింద నారాయణ వైకుంఠవాసుడా. అనుదినమో నిన్నే మదిలో నా తలచి మరువాక నీ పూజ చేసేనయా, మరువాక నీ పూజ చేసేనయా. అందుకోసమే నన్నాదరించరా, అందుకోసమే నన్ను కాపాడరా, కాపాడరావేమయా ఓ నరసింహ కరుణింపరావేమయా.
ఓబులేసుడా వెంకటేశుడా కాపాడరావేమయ ఓ నరసింహ కరుణింపరావేమయ.
కదిరి కోవిలలో నెలకొన్న స్వామి గోవింద నారాయణ వైకుంఠవాసుడు. కదిరి కోవిలలో నెలకొన్న స్వామి ఘనముగా నీ పూజ చేసేనయా, ఘనముగా నీ పూజ చేసేనయా. ఏ పాట పాడినా ఏ సేవ చేసినా, ఏ పాట పాడినా ఏ సేవ చేసినా కొలిచేది నీ నామమే ఓ నరసింహ, కొలిచేది నీ గానమే.
ఓబులేసుడా శ్రీనివాసుడా కాపాడరావేమయ ఓ నరసింహ కరుణింపరావేమయ.
ఓబులేసుడా.